నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6 ఆగస్టు 2025 బుధవారం మధ్యాహ్నం ఈరోజు వేసిన బండి నిన్న హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వస్తే యూట్యూబ్లో వీడియో పెట్టిన. ఆ ఓనర్ ఇక్కడనే ఉండే అండ్ కోరుట్ల దగ్గర ఒక విలేజ్ నుంచి వేరే వేరే బండి ఎర్టిగా కోసం వచ్చారు వాళ్ళు. గ్రే కలర్ బండి ఉండే మన దగ్గర. అయితే దానికి అడ్వాన్స్ వచ్చింది అన్నాక అప్పుడే ఈ బండి వస్తే చూసుకున్నాడు. షోరూమ్ తీసుకుపోయి కూడా చెక్ చేసుకున్నారు. బంపర్లు రీప్లేస్ ఉన్నాయని మళ్ళీ అద్దాన్ని వాపస్ ఇచ్చిపోయారు. 7,25,000కు రేట్ అయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మా వాళ్ళే, మా కుమ్మరోళ్ళు, కరీంనగర్ నుంచి వచ్చారు వీళ్ళు. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా మన దగ్గర ఒక వెహికల్ తీసుకున్నారు. ఒక ఎన్ని రోజులు, 2 ఇయర్స్ బ్యాక్ ఒక వెహికల్ తీసుకున్నారు. మళ్ళీ ఈరోజు వచ్చి, నిన్న వచ్చి ఈ బండి చూసి ఓనర్ తోటి మాట్లాడిస్తే 7,20,000కు నిన్న ఒక 50,000 అడ్వాన్స్ ఇచ్చారు. ఈరోజు ఒక 6 లక్షలు పేమెంట్ చేసిర్రు. మిగతా ఏదైతే బ్యాలెన్స్ ఉందో 70,000 రూపాయలు సీసీ కోసం ఆపిరు. ఓనర్ తోటే మాట్లాడిచ్చినాం, వీళ్ళు మనోళ్ళే. అయితే ఈ బండి నేను వీడియోలో పెట్టినప్పుడు చాలామంది కాల్ చేసిరు, అన్న గంత రేటు పెట్టి ఎవరు కొంటారు, 5.5-6 లక్షలకు రాదా అని అడిగారు. ఇది మనకు డీజిల్ బండ్లు మార్కెట్లో లేవు, ఉన్న బండ్లకు డిమాండ్ ఉంది సార్. పెట్రోల్ బండ్లు చాలా ఉన్నాయి. వీళ్ళ దగ్గర కూడా ఒకటి పెట్రోల్ వెహికల్ ఉంది. ఏ మోడల్ అన్న?
అది 2023 11వ నెల.
23 నవంబర్ బండి ఉంది. ఎంత తిరిగింది?
85,400.
ఎంత అమ్ముతారు?
7,80,000 రేటు పెడుతుంది.
2023 model Maruti Swift DZIRE VXI. మా వాళ్ళే, నెంబర్ కూడా చెప్తారు. మీకు డౌట్ ఉంటే బండి కూడా చూసుకోర్రి. ఆ బండి అమ్ముతుండి ఈ బండి కొన్నాడు. దీనికి సంబంధించిన మొత్తం పేమెంట్లో ఒక 70,000 మాత్రమే ఆపిండు. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు, ఎక్స్చేంజ్ కాదు. ఆయన పర్సనల్ బండి అది. ఇది కూడా పర్సనల్కే తీసుకున్నాడు, కిరాయిలకు పర్పస్ కాదు. అయితే డీజిల్ బండి అతడు 7,20,000కు కొన్నాడు సార్. పెట్రోల్ బండి 7,80,000కు అమ్ముతుండు. ఇగో ఇది డిఫరెన్స్ డీజిల్కి పెట్రోల్కి. మీకు అవగాహన కోసం ఈ విషయం చెప్తున్నా. ఈయన మోటార్ ఫీల్డ్, ఈయనకు అవగాహన ఉంది. బండి డీజిల్కి పెట్రోల్కు డిఫరెన్స్ ఏముంటుంది, మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎటన్నా పోతే బండిలో పెట్రోల్ పోస్తే ఎంత, డీజిల్ పోస్తే ఎంత అనేది కూడా ఇతనికి తెలుసు. అది టైప్ 3ఏ, ఇది టైప్ 3ఏ. దానికి దీనికి ఇంజన్ లైఫ్ కూడా ఫరక్ ఉంటుంది సార్. అది తక్కువ లైఫ్ ఉంటుంది, ఇది ఎక్కువ లైఫ్ ఉంటుంది. కస్టమర్ టు కస్టమర్ మాట్లాడించినాం. 2019 కదా, 19 model Maruti Swift Dzire VDI, 60, 2020 registration, 60 change తిరిగింది. 7,20,000కు ఇతనికి అమ్మిన. ఒక 70,000 రూపాయలు సీసీ కోసం ఆపిండు. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే అన్న పేరు, నెంబర్ చెప్తాడు, అడ్రస్ చెప్తాడు. పోయి బండి కూడా చెక్ చేసుకోర్రి. ఆ బండి జెన్యున్ ఉంది, వాళ్ళు కూడా ఓకే అనుకున్నారు. ఓనర్ తోటి మాట్లాడించిన. చిన్నగా రైట్ సైడ్ డోర్కు స్క్రాచెస్ ఉంటే కస్టమర్ పెయింట్ చేయించి, అది నేను కూడా గుర్తుపట్టలే, ఇక మా బ్రదర్ గుర్తుపట్టిండు. మేము కొంచెం ఈవినింగ్ టైంలో వీడియో చేసినాం, నాకు ఏర్పడలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ ఓ ఇళ్ళ ముంగటనే ఓనర్కి ఫోన్ చేసిన, అన్న మరి ఇట్లా డోర్లకి పేమెంట్ అంతా అయిపోయినాక మరి డోర్లకు చిన్నగా గీతలు పడ్డాయి, డ్యామేజ్ అయింది, పెయింట్ వేసిరు కదా, మరి దీనికి ఏమైనా రేట్ తక్కువ చేస్తారంటే ఆయన నేను చేయ అంటాడు. ఎందుకంటే ఆల్రెడీ పేమెంట్ ముట్టింది. ముట్టక ముందు అయితే నేను కూడా అడగడానికి ఉంటుండే, ఆయన కూడా కొంచెం ఆలోచన చేస్తుండే. ఆల్రెడీ 6 లక్షలు ఆయనకే ఆర్టీజీఎస్ చేసి 50,000 నిన్న మాకు టోకెన్ అమౌంట్ ఇచ్చింది.
బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. పొద్దున మంచిర్యాల నుంచి కూడా ఒకసారి వచ్చి వాపస్ వెళ్ళిపోయింది. బండి వాళ్ళకి నచ్చింది వీడియోలో కూడా. ఈ దాకా వచ్చిండు కానీ నాకు ఫోన్ చేసేస్తే అయిపో, మరి బండి ఉందా లేదంటే నేను అయిపోయిందని చెప్పదు. పాపం ఇక్కడ దాకా వచ్చి ఫీల్ అయ్యి వెళ్ళిపోయారు. అయ్యో నువ్వు వీడియోలో అమ్ముడు పోయినా వీడియో పెట్టలేదు కానీ మేము వచ్చినామంటే నిన్న నైట్ వచ్చి ఇల్లు రాత్రి 9 గంటలకు టోకెన్ అమౌంట్ ఇచ్చారు. మళ్ళీ ఈరోజు బ్యాంక్కి వెళ్ళి అమౌంట్ ఆర్టీజీఎస్ చేసి ఇప్పుడు వచ్చి బండి తీసుకెళ్తారు. డీజిల్ బండ్లు దొరుకుతలేవు సార్, ఇంత తక్కువ తిరిగిన బండ్లు అసలే దొరుకుతలేవు. బండి ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్నీతో సహా. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్కు 19 manufacturing, 2020 registration, white colour diesel బండి. 7,20,000 అమ్మినాం. 6,50,000 మాకు అమౌంట్ ముట్టింది. 70,000 రూపాయలు సీసీ కోసం ఆపిర్రు. సార్ నమస్తే, ఏం పేరే?
అంజయ్య, బండారి అంజయ్య,
ఇంటి పేరుతో సార్? బండారి అంజయ్య, కరీంనగర్ ఏరియా.
కరీంనగర్, ముగ్దుంపూర్, సుభాష్ నగర్లో ఉంటా కరీంనగర్లో. ఊరు విలేజ్ వచ్చి ముగ్దుంపూర్, కరీంనగర్.
ఏ మండలం వస్తుంది? కరీంనగర్ మండల్, ముగ్దుంపూర్ గ్రామం, కరీంనగర్ టౌన్లో సుభాష్ నగర్లో ఉంటారు. మీ మొబైల్ నెంబర్?
9908805303.
9908805303 అన్నది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఈ బండి సార్కు 7,20,000 అమ్మినాం. 6,50,000 రూపాయలు ఈరోజు ఇచ్చి 70,000 రూపాయలు సీసీ కోసం ఆపిరు. ఇప్పుడు బండి తీసుకెళ్తురు. మధ్యాహ్నం 2 గంటలకు అన్నకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్న ఈ క్షణం నుంచి పూర్తి జిమ్మదారి అన్నదే ఉంటుంది. ఇంతకు ఈ క్షణానికి ముందు ఏదన్నా ఓనర్ హైదరాబాద్ బండి కాబట్టి TS 08, అక్కడ ఏమన్నా లోకల్లో నో పార్కింగ్లు కానీ స్పీడు కానీ బెల్ట్ లేకుండా డ్రైవ్ చేసుడు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఇవన్నీ ఉంటాయి. అదేమన్నా ఉంటే ఓనర్ జిమ్మదారి, ఆయన క్లియర్ చేసి మనకు సీసీ పేపర్ ఇస్తే మనోనికి మనం సీసీ అప్ప చెప్తాం. మనోడు పోయి ఫోటో దిగి ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. పాపం చాలామంది కాల్స్ చేసిరు. 5:30, 4, 4:30కు అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. వేరే బండ్లు ఉన్నాయి సార్, ఆ బండి రాదంటే మొన్న మా వాడు తెచ్చిండు హైదరాబాద్ అన్నారు. మా దొరుకుతాయి, నేను కూడా అమ్ముతా. కాకపోతే ఏంటంటే యాక్సిడెంట్ అయిందని ఫస్ట్ చెప్పి అమ్ముతా. వాళ్ళ అమ్మ అవతల వాళ్ళు యాక్సిడెంట్ అయిందని చెప్పరు, నేను చెప్పి అమ్ముతా సార్. అంతకు మించి వేరే ఏం డిఫరెన్స్ ఉండదు. 2 years back మన దగ్గర కారు కొన్నారు. నేను ఫేస్ గుర్తుంది కానీ బండి గుర్తుకు లేదు. మళ్ళీ 2 years తర్వాత వచ్చి మన దగ్గర వెహికల్ కొన్నారు. ఈయన పర్సనల్ వెహికల్ కూడా ఇప్పుడు మన దగ్గర పెట్టిపోతుండు. 2023 Maruti Swift Dzire VXI petrol engine, CNG లేదు అందులో. 80,000 తిరిగిండు మొత్తం. ఈయన సింగిల్ హ్యాండే, బండి ఎవరికి ఇయ్యలే. ఆ బండి ఇతడు 7,80,000 చెప్తుండు. మీకు ఏమన్నా అతను ఆ బండి మీద మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇతను కాల్ చేయండి సార్. డీలోకి అయితే మీ కమిషన్ ఇతని కమిషన్ ఇతని దగ్గర తీసుకుంటాం, మా వాళ్ళే పైసలు ఎటుపోవు. అందుకే ఆ విషయం కూడా వీడియోలో చెప్తున్నా. ఇది బండి స్టోరీ. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి జగిత్యాల విజిట్ చేయరి. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. Charithya Car Bazar అని లొకేషన్ కొట్టండి సార్, గూగుల్ మ్యాప్లో మా లొకేషన్ వస్తుంది. నా దగ్గర ఒక 50 వరకు వెహికల్స్ ఉన్నాయి, ఒకసారి వచ్చి చూడండి. ఇందులో మీకు ఏ బండి నచ్చినా మేము ఓనర్ టు ఓనరే మాట్లాడిస్తాం. నీకు ఓనర్ నెంబర్ ఇచ్చాము,
అవును, మీరే మాట్లాడించి మేమే మాట్లాడుతున్నాం, మేమే మాట్లాడుతున్నాం.
మీకు నెంబర్ ఇచ్చి మీరు మాట్లాడుకోమని, మీరే మాట్లాడుకున్నారు, నేనేం ఇన్వాల్వ్ కాదు.
లేదు లేదు,
నేను వెళ్ళిపోయినా సార్, వీళ్ళు డీల్ అవుతుంది, మీ అన్న మీరు మనోళ్ళే మాట్లాడుకోరని వెళ్ళిపోయినా. వేరే కస్టమర్ కాల్ చేసినాక వెంటనే మళ్ళీ కాల్ బ్యాక్ కూడా చేసిన. ఒకవేళ మీరు అద్దంటే వాళ్ళు టోకెన్ కొడతా అంటారు, మహబూబ్నగర్ జిల్లానంట. మరి రావడానికి సమయం పడుతా అంటే వీళ్ళు తీసేసుకున్నారు బండి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఇప్పుడు బండి తీసుకెళ్తున్నారు. 70,000 పేమెంట్ డ్యూ ఉన్నాడు, సీసీ పేపర్ మేము డ్యూ ఉన్నాం. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Okay sir, congratulation. Kondagattu కాడ పోయేటప్పుడు చిన్న కొబ్బరికాయ.
మీరు కొట్టే కానీ కొట్టుకోతాం, చిన్న నేను ఇక్కడ కొడతాను.
Right, thank you, thank you అన్న. రైట్ అండి.
మన దగ్గర ఫ్రెష్గా ఉన్నాయి.
ఇచ్చే సార్ డిక్కీలో పట్టు, వీల్పాన జాగ్రత్త అని చెప్పెట్టు. మళ్ళీ పోయిన తర్వాత లేదంటే ఇబ్బంది అవుతుంది. తీ ఆ మ్యాట్ది మొత్తం బయటకు మొత్తం లాగు, మళ్ళీ పెడదు. జాకీ ఉంది.